Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈ వీడియోలో మనము నడుము సైజ్ వచ్చేసి 40 ఇంచెస్ ఉన్న ప్యాంట్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ ప్యాంట్ కట్ చేయడానికి ఇప్పుడు నార్మల్గా 1.20 పడుతుంది కదండి ప్యాంట్ క్లాత్. దీన్ని కొంచెం ఎక్కువగా కావాలి, 125 130 ఆ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నేను లెంత్ పెట్టుకున్నాను. లెంత్ పెట్టుకున్న తర్వాత ఒక ఇంచు తగ్గించుకున్నాను లెంత్ కంటే. తర్వాత బాటమ్ స్టిచ్చింగ్ చేయడానికి 2 ఇంచులు పెంచుకున్నాను. ఈ విధంగా పెట్టాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనము కిస్సా దించుతున్నానండి 10 ఇంచుల్లో, ఎందుకంటే 43 ఇంచుల సీటు ఉంది కాబట్టి 10 ఇంచులు దించుతున్నాను. ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ లైనింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ లైనింగ్ ఇచ్చేసుకోవాలి, ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. అయితే దీనికి మనకు వాళ్ళు కస్టమర్స్ వచ్చేసి క్రాస్ ప్యాకెట్స్ చెప్పారండి. అలాగే వితౌట్ ప్లేట్స్, అంటే ప్లేట్స్ లేకుండా నార్మల్ ప్యాంటే చెప్పారు. ఇప్పుడు మనం క్రాస్ ప్యాకెట్స్ తోటి 40 ఇంచ్ సైజెస్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా క్రాసింగ్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా క్రాసింగ్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మనం నడుములో నాలుగో భాగం పెట్టుకుంటామండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 40 ఇంచులు నడుము, 40 ఇంచులకి 10 ఇంచులు పెట్టుకుంటామండి. అంటే 1/4 భాగం అన్నట్టు ఆ విధంగా పెట్టుకోవాలి. చూడండి, 10 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ తొడలూజ్ వచ్చేసి మనకు 30 ఇంచెస్ అండి. ఇక్కడ 10 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇక్కడ తొడలూజ్ వచ్చేసి 30 ఇంచులు అండి. 30 అంటే ఒక 2 ఇంచులు తక్కువ చేసుకుని పెట్టుకోవాలి. ఆ 2 ఇంచులు మళ్ళీ బ్యాక్ సైడ్లో మనం కలుపుకుంటాం కాబట్టి ఆ విధంగా తగ్గించి పెట్టుకోవాలి. అక్కడ నుంచి సెంటర్ తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ సెంటర్ నుంచి ఇక్కడ అంచు పీస్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలండి. అయితే ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే అక్కడ దానికి క్రాసింగ్ కొంచెం తక్కువగా అయింది కాబట్టి క్రాసింగ్ పెంచుకుంటున్నాను. అక్కడ గ్యాప్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ విధంగా కొంచెం క్రాసింగ్ పెంచితే అక్కడ కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. అందుకే ఆ విధంగా మనకు తొడలూజుకి నడుముకి సెట్ కాకపోతే ఈ విధంగా సెట్ చేసుకోవాలి చూడండి. ఇలా మనం షేప్ తీసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం సెంటర్ నుంచి ఇక్కడ అంచు పీస్ దగ్గర వరకు ఎంత ఉందో చూసుకోవాలండి. అలాగే బాటమ్ దగ్గర కూడా అదే విధంగా ఎంత ఉందో అంతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్యాంటు రింగులు తిరగకుండా స్ట్రైట్గా ఉంటుందండి కరెక్ట్గా. ఈ విధంగా ఇలా పెట్టుకోవాలి. కింద మన బాటమ్ వచ్చేసి 16 ఇంచులు అండి. దీనికి 16 ఇంచులు అంటే మనము ఒక ఇంచు తగ్గించి పెట్టుకుంటాం కాబట్టి 15 ఇంచులు పెడుతున్నాను. ఆ 15 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఒక ఇంచు బ్యాక్ సైడ్లో పెరుగుతుంది కాబట్టి 15 పెడుతున్నాను. 15లో 7.5 సగం కదండి, ఆ 7.5లో మళ్ళీ ఇంకా సగం పెట్టుకోవాలి. అంటే అది సెంటర్ ఉండేటట్టు చూసుకోవాలండి.
ఈ విధంగా షేప్ ఇస్తున్నాను చూడండి. మనము లైన్ ఇస్తున్నాము ప్యాంటుకి క్రాసింగ్ కానీ. ప్యాంటుకి ఒక షేప్ ఇవ్వాలంటే మనం ఈ క్రాస్ స్కేల్తోనే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే షేప్ కరెక్ట్గా రావాలంటే మనము స్కేల్ యూజ్ చేసే విధానం కూడా మనకు తెలిసి ఉండాలండి, ఇక్కడ ఎంత కర్వ్ తీసుకోవాలని చెప్పేసి. చూడండి, ఈ విధంగా నేను మార్కింగ్ అయితే కంప్లీట్ చేశానండి. ఇక్కడ రాస్తున్నాను చూడండి, తొడ లూజు 30 ఇంచెస్ అని, ఇక్కడ వచ్చేసి 40 ఇంచెస్ నడుము, 16 ఇంచెస్ బాటమ్ అని రాశాను. ఈ విధంగా చూసుకుని మనం మార్కింగ్ అయితే కంప్లీట్ చేసామండి. ఇప్పుడు మనము స్మూత్గా కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. యాజ్ యూజువల్గా మనం ఈ విధంగానే మనం మార్క్ కటింగ్ కాదు కాబట్టి పావు ఇంచు వదిలేసుకొని ఈ విధంగా కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా మాయ వదులుకొని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ప్యాంట్ కటింగ్ కావాల్సిన మెయిన్ ఐటమ్స్ ఏంటంటే మనము మెజర్మెంట్స్ తీసుకుంటాం కదండి, ఆ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా కూడా ప్యాంటు కరెక్ట్గా సెట్ అవ్వదు. ఆ మెజర్మెంట్స్ తీసుకోవడము, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్లనే కరెక్ట్గా ప్యాంటు వాళ్ళు ఏ విధంగా చెప్పారో మనకు ఆ విధంగానే రెడీ అయిపోతుందండి. మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని బట్టి కూడా ప్యాంటు సెట్ అవుతుందా లేదా అని అర్థమైపోతుంది. ఇక్కడ మనము ఇక్కడ ఉంది కదా అండి, దీన్ని మనం కరెక్ట్గా తీసుకోవాలి. అయితే ఆ షేప్ను కరెక్ట్గా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా ప్యాంటు సెట్ అయిపోతుందండి. షేప్ కరెక్ట్గా ఉండాలి. అలాగే మనం కటింగ్ చేసే పద్ధతి కూడా కరెక్ట్ రైట్ పద్ధతిలో ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాటమ్ కట్ చేస్తున్నాను చూడండి. అయితే చాలామంది హెవీ సైజ్ ప్యాంట్లకి ప్లేట్స్ పెట్టమని కూడా అడుగుతుంటారండి, కానీ ఈ ప్యాంట్ మాత్రం వితౌట్ ప్లేట్స్ అండి. కొంచెం క్లాత్ కూడా అడ్జస్ట్మెంట్ కాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏమైనా క్రాసింగ్స్ ఉంటే ఈ విధంగా సెట్ చేసుకోవాలి, ఇలా చూసుకుంటూ. ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ ప్యాకెట్స్కి గుర్తు పెడుతున్నాను చూడండి. పావుకు 2 ఇంచులు పెడుతున్నాను, లేదంటే 2 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక్కడ 7.25 దించుతున్నాను చూడండి. ఈ విధంగా కచ్చకలు పెట్టుకోవాలండి క్రాస్ ప్యాకెట్కి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం కిస్తా దగ్గర పావుకు 3 ఇంచులు దించుతున్నానండి పైకి. ఈ విధంగా కచ్చక పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్స్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. అయితే క్లాత్ని ఈ విధంగా రివర్స్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా చూసుకోవాలి. మనకు సెంటర్ గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు నుంచి అక్కడ మనం అంచు ఆ సైడ్ నుంచి సెంటర్కి ఎంత ఉందో అంతే విధంగా బాటమ్ దగ్గర కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసుకుని ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను ఒక ఇంచున్నర ఒక పాయింట్ క్రాసింగ్ తీస్తున్నాను. ఈ విధంగా క్రాస్ స్కేల్ తీసుకొని లైనింగ్ తీసుకోవాలి. ఇలా లైనింగ్ తీసుకున్న తర్వాత మనము నడుములో నాలుగో భాగం పెడుతున్నామండి. 10 ఇంచులు పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంచు బావ పెడుతున్నాను. తర్వాత 2 బావ తీసుకుంటున్నాను. ఇంచు బావ ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్లో ప్లేట్స్ వస్తాయి కదండి. ఇక్కడ 2 ఇంచులు పెంచుతున్నాను చూడండి. ఇక్కడ ఇంచు పెంచుతున్నాను. ఆ ఇంచు బావ వచ్చేసి బ్యాక్ సైడ్లో ప్లేట్లు మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి దానికోసమని. 2 బావ వచ్చేసి మనం జాయింట్ చేస్తాం కదండి ప్యాంటు, దానికి యూజ్ అవుతుందండి. ఈ విధంగా మళ్ళీ క్రాసింగ్ చూసుకుంటూ చేసుకోవాలి. ఒక షేప్ కరెక్ట్గా వేలో ఉండేటట్టు చూసుకోవాలండి. షేప్ కరెక్ట్గా ఉంటేనే ప్యాంటు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ ఒక లైన్ ఉంది కదండి ఫ్రంట్ పార్ట్కి, ఆ లైన్ నుంచి ఈ విధంగా మనం 2 బావు తీసుకున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా గుర్తుపెట్టుకొని ఈ విధంగా షేప్ తీసుకోవాలి చూడండి. ఇప్పుడు బ్యాక్ కటింగ్ స్టార్ట్ చేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన మాత్రం మన మార్కింగ్ ఎంత ఉందో ఆ మార్కింగ్ పైనుంచే కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా మాయ అవసరం లేదు. అక్కడైతే మాయ తీసుకోవాలి. మనము ఇక్కడ నుంచి మాయతో కట్ చేసుకోవాలి చూడండి. ఈ సైడ్లో మాత్రం మాయ అవసరం లేదండి. ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్తాం. ఈ విధంగా ఇలా మొత్తం మనం ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. I hope ఒక్కొక్కసారి మీకు క్లియర్గా కనిపించకపోవచ్చండి, క్షమించండి. చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా ఇక్కడ సైడ్ మాత్రం మాయ తీసుకోవాలండి. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఆ సైడ్లో వచ్చేసి మాయతో కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ సైడ్లో నుంచి కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ని. మనం లైన్ తీసుకున్నాం కదండి, ఆ లైన్కి పావించి వదిలేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని తర్వాత బాటమ్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోవాలి, రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాటమ్ దగ్గర కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ కచకలు పెట్టుకోవాలి 2 సైడ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాక్ పాకెట్కి మనము గుర్తు పెట్టుకోవాలి. అయితే బ్యాక్ పాకెట్ వచ్చేసి పైనుంచి 3.5 కిందికి డౌన్ చేస్తానండి. డౌన్ చేసిన తర్వాత ఇలా డౌన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పావుదొక 2 ఇంచులు తీసుకుంటాను. 5 బ్యాక్ పాకెట్ తయారు చేస్తాను కాబట్టి ఇలా ఈ విధంగా పెట్టుకొని సెంటర్కు మార్కింగ్ చేసుకున్నాను. ఇలా లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ స్ట్రేట్ లైన్ కూడా ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా చూసుకున్న తర్వాత కచ్చక పెట్టుకోవాలి. అక్కడ కూడా కచ్చక పెట్టుకోవాలండి. ఇంతటితో మనం 40 ఇంచుల నడుము ప్యాంటు కటింగ్ ఏ విధంగా చేయాలో చూసామండి.